నమస్తే, the nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం కొవ్వాడ గ్రామానికి చెందిన జనసేన నాయకులు, సర్పంచ్ కోట్ల రఘు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని తన స్వగ్రామంలో విశేషమైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో సుమారు వెయ్యి మంది నిరుపేదలకు వస్త్రదానం చేశారు. అలాగే వికలాంగులు మరియు అభాగ్యులైన కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందజేసి మానవీయతకు నిదర్శనంగా నిలిచారు.
కృష్ణుని యొక్క
మా పల్లె కింద దించిన ఫుడ్ కనబడినట్టు తీరా.
తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ చిన్ని కృష్ణుడి ఆశీస్సులు పొందుతారని మరి మరి కోరుకుంటున్నాం. గ్రామస్తులకు మరొకసారి మనవి, దయచేసి గ్రామంలో ఉన్నటువంటి చిన్నలు పెద్దలు అందరూ వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని
ఫోటోలు మూడు నాయి అన్నాయి. ఫోటోలు తీసి.
తరిస్తారని కోరుకుంటున్నాం.
ఫుడ్ కనబడినట్టు తీరా బా.
అందరికీ మన కమిటీ పర్వాలు చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు, వారికి ధన్యవాదములు.
లక్షణాన్ని.
ఇటువంటి కార్యక్రమం.